ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు వైజాగ్ రావడం కొన్ని పనులకు శంకుస్థాపనలు భూమి పూజలు చేసే కార్యక్రమం చేయడం అదే కాకుండా కడప జిల్లాకు సంబంధించి కూడా రెండు ఎన్హెచ్ రోడ్లకు చేయడం చాలా సంతోషం సో దాంట్లో ఏమంటే మన ఇవన్నీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడిచిన ప్రభుత్వంలో ఇవన్నీ కూడా శాంక్షన్ కావడం జీవోలు ఇవ్వడం ఈ ప్రాజెక్టులన్నీ చేయడం జరిగింది కొన్ని పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా చేయడం జరిగింది కొంత ఎలక్షన్కు వన్ ఇయర్ బిఫోరు ప్రైమ్ మినిస్టర్ అనేది రాకపోవడం తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం సో దానివల్ల అప్పుడు జరగాల్సిన ఇప్పుడు జరిపి సో ఇవన్నీ మా ఘనత అని చెప్పుకుంటున్న ఎన్ని ఎన్డీఏ కూటమికి నిజంగా సిగ్గుచేటు గతంలో కానీ ఇప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఉత్తరాంధ్రకు ఎప్పుడు కూడా ఉత్తరాంధ్ర అభివృద్ధికి సహాయం చేసిన పాపన పోలే కానీ ఇప్పుడు ఊరికే మా ఘనత అని రోడ్ షో చేసే కార్యక్రమం కూడా చేస్తున్నాను అన్నమాట వాళ్ళు పవన్ కళ్యాణ్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా సో ఎవరోకి పుట్టిన బిడ్డను ముద్దు పెట్టుకునేట్టు మా బిడ్డ అని చెప్పేసి ముద్దు పెట్టుకునేట్టుంది తప్ప వీళ్ళు చేసిన పరిస్థితి ఏమీ లేదు వాళ్ళ ఘనత అస్సలు లేదు ఇదంతా కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్మాణాత్మకమైన కృషి చేయడం జరిగింది అభివృద్ధికి అన్ని అన్ని చోట్ల ఒక వైజాగే కాదు మిగతా అన్ని చోట్ల ప్రతి గ్రామంలో కూడా ఈరోజు నిర్మాణాత్మకమైన అభివృద్ధి జరిగింది ఎక్కడ చూసినా కూడా సచివాలయాలు అయితేనేమి ఆర్బీకేలు అయితేనేమి హెల్త్ సెంటర్లు అయితేనేమి రైతులకు ఉపయోగపడే గోడౌన్లు అయితేనేమి మిల్క్ చిల్లింగ్ సెంటర్లు అయితేనేమి ఇవన్నీ నిర్మాణాత్మకమైన అభివృద్ధి తప్ప ఇంకొక ఇంకొకటి కాదనమాట సో దాంట్లో భాగంగానే అన్ని రకాలుగా ఉత్తరాంధ్రకు సంబంధించిన అన్ని సమస్యలను ఆయన అటెంప్ట్ చేయడం కూడా జరిగిందనమాట ఉద్దానం ఉద్దానం కిడ్నీ సమస్యలు అనేది ఎప్పటి నుంచో ఉన్న సమస్య కొన్ని దశాబ్దాలుగా ఆ సమస్యను ఎవరు కూడా ట్యాకిల్ చేసిన పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ రీసెర్చ్ సెంటర్ను కిడ్నీ రీసెర్చ్ సెంటర్ను పెట్టడమే కాకుండా మంచి హాస్పిటల్ని అక్కడ పెట్టి ఏడు వందల కోట్ల రూపాయలతోటి ఉద్దానంలో భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇటువంటి కిడ్నీ సమస్యలు రాకూడదు అని పైప్ లైన్ కూడా ఎందుకంటే ఆ వాటర్ వల్లనే ఈ ప్రాబ్లం వస్తుంది సో అందుకోసమే ఆ వాటర్ను కూడా అక్కడికి డ్రింకింగ్ వాటర్కి సంబంధించి పైప్ లైన్లు వేసి నిర్మించి వాళ్ళందరికీ కూడా ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇదే కాదు రైల్వే జోన్ అయితేనేమి భోగాపురం ఎయిర్పోర్ట్ అయితేనేమి ఎన్టీపీసీ అయితేనేమి సో ఇప్పుడు సంబంధించిన ఈ బల్క్ డ్రగ్ పార్క్ అయితేనేమి గ్రీన్ హైడ్రోజన్ హబ్ అయితేనేమి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడే అవన్నీ కూడా తీసుకురావడం జరిగింది అవన్నీ కూడా అనుమతులు తీసుకురావడం జరిగింది మరీ భోగాపురం ఎయిర్పోర్ట్కి అయితే కోర్టు కేసులు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి సో దాన్ని ఇమీడియట్గా పరిష్కరించి దానికి రెండు వేల ఎకరాల దగ్గర దగ్గర సేకరించి మళ్ళీ దానికి సంబంధించిన డబ్బులు చెల్లించి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టి శరవేగంగా నిర్మిస్తున్న పరిస్థితి అనమాట సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది అదే కాకుండా మూలాపేట పోర్టు ఇది ఇది కూడా దశాబ్దాల తరబడి డిమాండ్ అది అక్కడ ఈ పోర్టు నిర్మించండి అని చెప్పేసి ఆ పోర్టుకు పనులు కూడా మొదలుపెట్టిన పరిస్థితి సో అదే కాకోకుండా ఈ విజయనగరంలోను పాలేరులోను మెడికల్ కాలేజీలు కూడా నిర్మించి నిర్మించడం జరిగింది సీట్లు కూడా వచ్చిన సీట్లను పోగొట్టడం జరిగింది ఇప్పుడున్న ప్రభుత్వం ఎందుకంటే ప్రైవేటైజేషన్ చేయాలన్న ఉద్దేశంతో అంటే ప్రైవేట్ వాళ్ళకు అందరికీ తన బినామీలకు అమ్ముకునే దానికోసం చేస్తున్నారు తప్ప ఇంకో రకమైన పరిస్థితి లేదు అట్లాగే ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ కాలేజీ కృపాములో అయితేనేమి తర్వాత సెంట్రల్ యూనివర్సిటీకి భూమి పూజ చేయడం అయితేనేమి ఇవన్నీ కూడా గతంలో జరిగిన పరిస్థితే చిత్తశుద్ధి ఉన్న ఈరోజు ప్రైమ్ మినిస్టర్ గారు వస్తున్నారు మరి స్టీల్ ప్లాంట్ను మేము ప్రవేకటీకరించాము ఆ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కర్ణాటకలో ఇచ్చినారు పదహైదు వేల కోట్ల రూపాయలు అభివృద్ధికి మేము ఇస్తాము అని చెప్పేసి డిమాండ్ చేయాలి అది సాధించాలి సాధిస్తే అంతో ఇంతో ఈ రాష్ట్రానికి నువ్వు సర్వీస్ చేసిన వాళ్ళు అవుతారు తప్ప ఇంకో రకమైన పరిస్థితి కాదు గతంలోనే అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్న సభలోనే ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం మేము ఎవరితో అయినా కలుస్తాం తప్ప మామూలుగా ఏ పార్టీతో కలవము అని చెప్పేసి ప్రైమ్ మినిస్టర్ ముందరనే చెప్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి భయపడకుండా నర్వస్ ఫీల్ కాకోకుండా చెప్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి సో ఇప్పుడు చెప్పమనండి ఇప్పుడు అంటగాగి ఉన్నారే ఎన్డీఏ కూటమితో సో ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్తో చెప్పించవచ్చు మేము ప్రైవేట్టీకరించము దాని అభివృద్ధికి మేము తోడ్పాడతాం అదే పదహైదు వేలు ఇరవై వేల కోట్ల రూపాయలు మేమిస్తాము అని చెప్పేసేసి డిమాండ్ చేయండి ఒప్పించండి చెప్పించండి ఈరోజు పబ్లిక్ మీటింగ్లో సో ఇది చేత కాదు ఇది చేత కాకపోయినా ఊరికే ఎవరో చేసింది మా ఘనత అని చెప్పుకునే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి తప్ప ఇంకో రకమైన పరిస్థితే లేదు సో ఇదే కాకోకుండా ఎన్నో రకాలుగా అక్కడ సంబంధించిన సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కూడా అక్కడ వచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే దీంట్లో ఏంటది మన సమ్మిట్లో సమ్మిట్లో వాళ్ళందరితో ఇన్ఫోసిస్ అయితేనేమి టీసీఎస్ అయితేనేమి ర్యాండ్ స్టాండ్ కన్సల్టింగ్ కంపెనీ అయితేనేమి హెచ్ఎస్బిసి స్థానంలో బ్లూఎన్ఎస్ కూడా తీసుకొచ్చి మూడు వేల మందికి ఉపాధి కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది సో తప్పకుండా ఇన్ని మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కూడా చాలా గొప్ప వ్యక్తి సో అదే కాకుండా గతంలో కూడా ఉత్తరాంధ్ర పైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా తీసుకున్న పరిస్థితి అనమాట షెల్ టవర్లు అయితేనేమి తర్వాత దీనికి ఈ బిహెచ్పి అనేది మూసేసే పరిస్థితి వచ్చింది అది మూసేసే పరిస్థితి ఆ కాలంలోనే వచ్చినది సో ఆ కాలంలోనే వచ్చినప్పుడు దాన్ని బీహెచ్ఎల్లో విలీనం చేసి దాన్ని కాపాడిన ఘనత జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది సో అట్లాగే స్టీల్ ప్లాంటు విస్తరణకు చేపట్టడం జరిగింది సో అదే కాకపోకుండా దానికి సంబంధించి అప్పుడే ఈ పెట్టుబడుల ఉపసంహరణ చేస్తామని చెప్పేసి గతంలోనే ఉన్న ఎప్పటి నుంచో చేస్తున్న పరిస్థితి కేంద్ర ప్రభుత్వం దాన్ని అడ్డుకోవడం అయితేనేమి ఇవన్నీ కూడా ఆ కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు చేయడం జరిగింది అదే ఉన్న హిందుస్థాన్ షిప్ యార్డు ఆర్డర్లు తెచ్చి అది కూడా మూసే పరిస్థితి ఉన్నది ఆ షిప్ యార్డును కూడా కాపాడిన ఘనత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అంత ఇంత ఉత్తరాంధ్రకు అభివృద్ధికి అన్ని రకాలుగా అభివృద్ధికి తోడ్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి రాజశేఖర రెడ్డి గారిని కానీ పెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది సో ఎవరో చేసిన బిడ్డకు ఎవరో ఎవరితో పుట్టిన బిడ్డకు బిడ్డను ముద్దాడినట్టు ఆగోకుండా ఇవన్నీ కూడా ఈరోజు గట్టిగా మా ఏం చేస్తారో ఉత్తరాంధ్రకు అనేది ఒక స్టీల్ ప్లాంట్ ఆపండి ఇంకా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు చేయండి ఎందుకంటే మెడికల్ సీట్లను అడ్డుకునే కార్యక్రమం ఆ తర్వాత ఈ రకంగా అన్నీ అడ్డుకునే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకొక కార్యక్రమం లేదన్నమాట సో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వైజాగ్ విస్తరణకు అన్ని రకాలుగా మాస్టర్ ప్లాన్ కొత్తగా తయారు చేయడం జరిగింది సో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి గతంలో ఉండిన పరిస్థితుల్లో ఇప్పుడు ఈ పరిస్థితి దాపరించింది తప్ప ఇంకో రకమైన కార్యక్రమం లేదు సో గా ఈ ప్రభుత్వానికి ఇవన్నీ కూడా ప్రజలందరూ అక్కడున్న ప్రజలకు అందరికీ కూడా గుర్తే ఉంటుంది సో డెఫినెట్గా వీళ్ళకు బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ నమస్కారం